D Sridevi wife of Uday Kumar. ఈమె ఎవరంటే ఈయనకి ఈ రీలింగ్ పనికి కానీ, ఈ రీలింగ్ అండ్ ట్విస్టింగ్ పనికి కానీ ఎటువంటి సంబంధం లేదు. అది ముందు ముందు అధికార పార్టీ ఉన్న వైసీపీ జెడ్పీటీసీ గారు కేవలం ఆయన ప్రలోభాలతోనే, ఆయన అధికార ప్రలోభాలతోనే అప్పుడున్న అధికారులు ఈ ప్రభుత్వ నియమ నిబంధనలు ఏమీ పట్టించుకోకుండా వారి భార్య గారికి, వారి మర్దాల గారికి, వాళ్ళ అనుచరులకి ఈ లిస్ట్ లో స్థలాలు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసు వారు కూడా విచారించాల్సింది, ఈ డి శ్రీదేవి గారు ఎప్పుడు రీలింగ్ పనిచేశారు, ఈ ప్రసన్న గారు ఎప్పుడు రీలింగ్ పనిచేశారు, ఈ లావణ్య గారు ఎప్పుడు రీలింగ్ పని చేశారు, దీంట్లో ఉన్న అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు ఈ పనికి సంబంధించిన వాళ్ళు, మీరు ఖచ్చితంగా దీనిపైన విచారణ జరపాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఒక సైట్ కేటాయిస్తే ఏ ఏ ఏ కొలతలతో సైట్స్ కేటాయిస్తారంటే 25 into 50 ఆ సైట్ కేటాయిస్తేనే ఎలిజిబుల్ క్రైటీరియాలో కరెక్ట్ గా ఉంటుంది. కానీ మీరు గమనిస్తే ఒకరికి 30 into 60 square feet మీరు కేటాయిస్తారు, ఒకరికి 40 into 60 square feet కేటాయిస్తారు, ఒకరికి 35 into 56 square feet కేటాయిస్తారు, మరొకరికి 25 into 45 square feet కేటాయిస్తారు. అంటే ప్రభుత్వ నియమ నిబంధనలకు ఎటువంటి సంబంధం లేకుండా మీరు ఈ ఈ స్థలాలు అనేది కేటాయించడం జరిగింది. ఈ దీనిపైన మీరు కరెక్ట్ గా ఉన్నారా? మీరు కరెక్ట్ గా మీకు నియమ నిబంధనల ప్రకారం జరిగిందా? శ్రీదేవి గారు ఈ పనే చేస్తున్నారా? ప్రసన్న గారు ఈ పనే చేస్తున్నారా? వీళ్ళు చేస్తుంటే ఎప్పటి నుండి ఈ పని చేస్తున్నారు? వీళ్ళు ఈ పని చేస్తుంటే మరి బాధితులు వీళ్ళు 21 సంవత్సరం నుండి ఈ రీలింగ్ అండ్ ట్విస్టింగ్ పనులే చేసుకొని నమ్ముకుంటున్నారు. ఈయన 2001 నుండి స్థలాల కోసం అర్జీ పెట్టుకుంటున్నారు. మరి ఈయనకెందుకు మీరు స్థలాలు కేటాయిస్తున్నారు? వీళ్ళు అదే పనిలో, అదే వృత్తిలో దాదాపుగా 20 సంవత్సరాలు వీరు అర్జీలు పెట్టుకుంటున్నారు. ఆ పెట్టుకున్న అర్జీలు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి మీరు వీళ్ళకెందుకు మీరు కేటాయించడం లేదని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ గతంలో మేము ఫిర్యాదు చేసినా కూడా ఎంత పట్టించుకోకపోతే దాన్ని వాళ్ళ పార్టీ అధికారంలో ఉందిలే, దానివల్ల వాళ్ళు పట్టించుకోలేదేమో అనుకున్నాం. కానీ ఈ రోజు ప్రభుత్వం మారినా కూడా అప్పుడు వైసీపీ జెడ్పీటీసీ గారికి న్యాయం జరుగుతుంది, కానీ బాధితులకు న్యాయం లోకల్గా ఎవరు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. కావున దీనిపై వెంటనే అధికారులు స్పందించి ఎటువంటి చర్యలు తీసుకోకపోతే, అనర్హులకి ఇచ్చిన స్థలాలను రద్దు చేయకపోతే మేము ఖచ్చితంగా దీన్ని సీఎం గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, సంబంధిత మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకోబోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే మా సమస్యకు పరిష్కారం కాకపోతే దీనికన్నా పెద్ద ఎత్తున నిరసనల కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
చేయాలి వెంటనే. అనర్హులు కేటాయించిన స్థలాలను రద్దు చేయాలి వెంటనే. అవినీతికి పాల్పడి అనర్హులు కేటాయించిన స్థలాలను రద్దు చేయాలి వెంటనే. అవినీతికి పాల్పడి అనర్హులు కేటాయించిన స్థలాలను రద్దు చేయాలి వెంటనే. అనర్హులు కేటాయించిన స్థలాలను రద్దు చేయాలి వెంటనే. అనర్హులు కేటాయించిన స్థలాలను రద్దు చేయాలి వెంటనే. We want! We want! We want! We want! అనర్హులు కేటాయించిన స్థలాలను రద్దు చేయాలి వెంటనే. అనర్హులు కేటాయించిన స్థలాలను రద్దు చేయాలి వెంటనే. అధికారులు అవినీతికి పాల్పడి అనర్హులు కేటాయించిన స్థలాలను రద్దు చేయాలి వెంటనే. అధికారులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పట్టు పరిశ్రమ అభివృద్ధి కొరకై రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లు ఏర్పాటు కొరకు కొంత స్థలాలు కేటాయించడం జరుగుతుంది. ఆ స్థలాలు ఎవరికి ఏ ఎలిజిబిలిటీ క్రైటీరియాతో కేటాయించడం జరుగుతుందంటే, ఎవరైతే రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్ వృత్తిని నమ్ముకొని ఉంటారో, ఎవరికైతే రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లు సొంతంగా ఉండవో, ఎవరైతే స్థానికులై ఉంటారో వారికి ప్రాముఖ్యత కల్పిస్తూ వారికి రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లు ఏర్పాటు చేసుకునే దానికని వాళ్ళకి స్థలాలు కేటాయించడం జరుగుతుంది. అది కూడా ఆ స్థలాలు కేటాయించడంలో కూడా ఒక గవర్నమెంట్ ప్రక్రియ ఉంటుంది. గవర్నమెంట్ ప్రక్రియ అనేది ఎలా ఉంటుందంటే, మొదటిగా అర్జీదారుల నుండి ఎంతమంది అయితే అర్జీదారులు ఉంటారో అర్జీదారుల నుండి అర్జీలు స్వీకరించి ఒక జెడ్పీసీసీ కమిటీ అంటూ ఒక గవర్నింగ్ బాడీని గవర్నమెంట్ అపాయింట్ చేసి ఆ జెడ్పీసీసీ కమిటీలో స్థానిక ఎంఆర్ఓ గారిని, టీపీఓ గారిని మెంబర్లుగా చేరుస్తూ ఎవరైతే అర్జీదారులు ఉన్నారో అందరినీ ఒక చోట సమావేశమై వారి సమక్షంలో లక్కీ డిప్ ద్వారా ఈ స్థలాలు కేటాయించడం అనే ప్రక్రియ అయితే జరుగుతుంది. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో కేటాయించిన స్థలాల్లో ఇలాంటి ప్రక్రియ జరగకుండా, ఎవరికి రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లకి సంబంధం లేని వారికి ఇలాంటి ప్రక్రియ జరగకుండా ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా స్థలాలు కేటాయించడం జరిగిందని చెప్పి గతంలో కూడా చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఉన్నతాధికారులు కానీ ఏమాత్రం దీనిపై స్పందించకుండా అనధికారికంగా ఎవరికైతే అనర్హులు ఉన్నారో వారికి అగ్రిమెంట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేస్తుంటే దాన్ని కూడా మదనపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో పోయి గతంలో మేము బాధితుల తరఫున, బహుజన యువసేన తరఫున అడ్డుకోవడం జరిగింది. కానీ అప్పుడు ఉన్న డిఎస్ఓ రాజశేఖర్ రెడ్డి గారు, మేము ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయడం లేదు, మీ అబ్జెక్షన్ ఉంది కాబట్టి ఒక కమిటీని వేసి విచారణ కమిటీ తర్వాత మేము అర్హులను గుర్తించి అనర్హులను గుర్తించి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పిన డిఎస్ఓ గారు దొంగగా రహస్యంగా రాయచోట్లోని డిస్టిక్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళకి మళ్ళీ అదే స్థలాలను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానిపై ఏవైతే రిజిస్ట్రేషన్ చేశారో, ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేశారో వాటిపై బాధితులందరూ కలిసి హైకోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. హైకోర్టులో కేసు వేస్తూ ఎవరైతే ఎంటర్ప్రీనర్స్ ఉన్నారో, ఎవరైతే అనర్హులు ఉన్నారో, ఎవరైతే అధికారులు ఉన్నారో అందరికీ కూడా హైకోర్టు నుండి నోటీసులు అయితే సర్వ్ చేయడం జరిగింది. కానీ ఆ నోటీసులకి హైకోర్టు దీనికి ఎలాంటి స్పందన లేకుండా మళ్ళీ ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళు కేటాయించిన స్థలాల్లో వాళ్ళు క్లీనింగ్ పనులు చేసుకుంటూ ఉంటే దానికి సంబంధించి మళ్ళీ కూడా పోయి డిఎస్ఓ గారికి, సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తే వారు ఏమన్నారంటే, మేము విచారణ జరుపుతాం, విచారణ జరిపిన తర్వాత మేము వాళ్ళకి కమిటీ వేసి వాళ్ళకి కేటాయిస్తామని చెప్పిన అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా మళ్ళీ ఇప్పుడు ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళు ఈ నెల 4వ తేదీ నుండి అక్కడ పనులు చేయడం మొదలుపెట్టారు. పనులు చేయడం మొదలు పెడితే దానికి సంబంధించి 4వ తేదీ నుండి డిఎస్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. కానీ ఏమాత్రం వాళ్ళు స్పందించకపోతే డిఎస్ఓ ఆఫీసు రాయచోట్లకి పోయి డైరెక్ట్ గా బాధితుల తరపున పోయి ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు డిఎస్ఓ గారు ఏం చెప్పారంటే బాధితులకి, మీరు ఇప్పుడు చేస్తున్న పనులు తక్షణం ఆపేసి మీరు, మేము బుధవారం ఒక కమిటీ ఏడీ మేడం గారితో కమిటీ వస్తాం, బుధవారం మేము వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ ప్రకారం మీరు పనులు చేసుకోవాలని చెప్పి అనర్హులకు చెప్తే ఆ మాటలను ఏమాత్రం ఖాతరు చేయకుండా ఒక వ్యక్తి అయితే డైరెక్ట్ గా డిఎస్ఓ గారికే చెప్తారు. ఏమని చెప్తారంటే, స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారో లేదో మాకైతే తెలియదు, కానీ మాకు స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారు క్లీనింగ్ చేసుకోమని, మేము చేసుకుంటున్నాం, ఏదైనా ఉంటే మీరు స్థానిక ఎమ్మెల్యే గారితో మీరు మాట్లాడుకోండి, మాతో మాట్లాడొద్దని చెప్పి ఒక అధికారికి ఒక అక్కడున్న అనర్హుడు వాళ్ళకి ఫోన్లో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము మళ్ళీ వాళ్ళు డిఎస్ఓ గారు చెప్తే కూడా వినకపోవడంతో మేము చేసే గత్యంతరం ఏం లేక మేము ఎంత ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోతే అక్కడే స్థలాలు ఎక్కడైతే క్లీన్ చేస్తున్నారో ఆ హైవే పైన కూడా నిరసన చేయడం జరిగింది. అప్పుడు పోలీసు వారు వచ్చి పోలీసు వారు సర్దుపెట్టి మేము ఈ సమస్యని మేము ఏదో క్లియర్ చేస్తామని చెప్పడంతో అక్కడ నుండి బాధితులు మేమంతా వచ్చేసిన తర్వాత ఈ సందర్భంగా పోలీసు వాళ్ళు కూడా తెలుసుకోవడం ఏమంటే, పోలీసు వారు ఏమంటారంటే వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళకి రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి అంటున్నారు. సార్, పోలీసు వారు వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళకి డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఏవైతే ఆర్డర్స్ ఉన్నాయో, ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా అప్పుడున్న అధికారులు అవినీతికి పాల్పడి అనర్హులకి, అంటే ఏ మాత్రం రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లకు సంబంధం లేని వారికి అవి కేటాయించారని మా ఫిర్యాదు పోలీసు వారు. అది దయచేసి మీరు గమనిస్తే.